అమ్మా, oh sorry, oh leg up, thank you, sorry. అన్నీ ముద్దగా తడిసిపోయినాయి. ఒంటి మీద నీళ్లు పడితే ఆరిపోతాయి. పెయింటింగ్స్ ఆరడం కష్టం. ఈ పెయింటింగ్స్ గీయడం ఎంత కష్టం నాకు కూడా తెలుసు. నేను కూడా ఆర్టిస్ట్నేలేండి.
ఆర్టిస్టా? Painting, sculpture?
చిచి, అదంతా ఏం కాదు, డ్రామా ఆర్టిస్ట్.
రియలీ? మీకెలా thanks చెప్పాలో తెలియటం లేదు. నెక్స్ట్ మంత్ బెంగళూరులో ఎగ్జిబిషన్ ఉంది.
అక్కడికి వస్తే thanks చెప్తారా?
నేను ఇవే పెయింటింగ్స్ అక్కడ ఎగ్జిబిట్ చేస్తాను. అదృష్టం కొన్నిటినైనా కాపాడారు. Thanks a lot.
నేను ఒకటి అడిగితే తప్పుగా అనుకోరు కదా?
ఏ?
మీ పేరేందండి?
శాలిని, శాలిని శివరాం.
ఆ శివరాం అనేది ఎవరు?
మా నాన్న.
అబ్బా,
మీ పేరు?
సుబ్రహ్మణ్య రాజు.
రాజు అంటే?
నాన్న పేరు కాదులేండి, నాకు అమ్మా నాన్న లేరు.
Excuse me,
ఓ
భలే ఛాన్స్ రా.
అయ్యయ్యో, ఏందండి ఇది? వాటర్ బ్యాగా?
విజిటింగ్ కార్డ్ తడిసిపోయింది.
పర్వాలేదు ఇవ్వండి, ఆర్బిట్ చదువుకుంటాను.
రాజు టైం అయింది, రారా.
నేను వెళ్తానండి.
Raju, one second please. ఇది gift presentation, token of love. మీరేమైనా అనుకోండి, తీసుకోండి ప్లీజ్.
ఏందండి ఇది?
బియ్యం గింజ మీద పెయింటింగ్.
బియ్యం గింజ. ఓ, దీంతో చూడాలా? ఆహా, గింజలో గీతలు, తాజ్మహల్, కళాఖండం అండి.
బండి బయలుదేరే టైం అయింది, కదలవేంటి? రా త్వరగా.
నేను వస్తానండి. భూతద్దం కూడా నాకే కదండి.
అవును.
Thanks అండి.
నేనే ముగ్గులన్నీ వేశానండి. ఎంచక్క నేనే వేశాను చూడలా.
చాలా బాగున్నాయి వాకిట్లు. వాటి మీద నేను స్కూటర్ నడిపాను.
అయ్యో పర్వాలేదు.
సారీ, నేనిక్కడ కుక్కుని.
ఆహా,
పాలకొల్లు పేరు శాస్త్రి గారు తెలుసుగా.
తెలీదే.
ఇక్కడ తాంబూలం పెట్టి వెతుక్కుంటూ ముసలాయన ఉంచున్నారే, ఓహో, ఆయన పెద్ద అబ్బాయిని, కామేశ్వరాన్ని.
ఓ త్రిపుర సుందరి.
కామేశ్వరం.
నా పేరు త్రిపుర సుందరి.
ఓహో, చక్కని పేరు. పాలకొల్లు అనుకుంటాను.
అవును, ఎట్లా కనిపెట్టేశారు?
ఓహో, మన భాష మనకు తెలియదా? నాది పాలకొల్లే.
పాలకొల్లా?
కాదు, పాలకొల్లు అంటే పాలకొల్లు కాదు, దగ్గరలో జీళ్ల కుక్క అగ్రహారం.
గ్రామము కుక్కు, మీరు కుక్కు.
పోయింది కుగ్రామం.
నాన్న ఇలా రండి పాలకులు పేరు శాస్త్రి గారు.
వస్తున్నా కామేశ్వర శాస్త్రి, నీకోసం వెతుకుతున్నా.
నువ్వేదో ఒకటి వెతుకుతూనే ఉంటావు. తాంబూలం పెట్టి కనపడలేదన్నావుగా.
అవును,
ఏది
అదేగానే ముందు చెప్పాను. ఇదిగో ముందు తాళాలు పట్టుకో. వేణుగాన్ని కేసరి పౌడర్ తెమ్మని రూమ్ లాక్ చేయకుండా వచ్చేసాను. నువ్వు వెళ్ళి తాళం వేసిరా. పోరా, నేను వెతుకుంటాలే, నువ్వు వెళ్ళు.
అది? తాంబూలం పెట్టి అది కాదు, నువ్వు
<laughs> నువ్వు నన్నన్నావుగా, భగవంతుడు నీకు శాస్తి చేశాడు. ఏడు కొండలవాడా.
చిన్న పిల్లాడిలా అల్లరి చూడు. చీచి, త్రిపుర సుందరివి కాదు నువ్వు, దొంగ సుందరివి. వెళ్ళకు, ఆగు.
నేనే వెళ్ళను.
ఇది మా నాన్నదే కదా, ఎందుకు వినాలి?
నా మాట కాస్త వినండి.
నాకు అప్పుడే సందేహం, అందుకేనా నా దగ్గర పగలబోయావు?
అంత మాట అనేకండి, నేను దాన్ని తిరిగి పెట్టాలని.
తిరిగి పెట్టినా తిరగకుండా పెట్టినా దొంగతనం దొంగతనమేగా.
అంత అభండం వేయకండి, నేను పరువుగల దాన్ని ఆత్మహత్య చేసుకుంటా.
ఓ, నేను హత్య చేయగలను. ఆ
చూడండి, నేను నిజంగా దొంగిలించలేదు. మా బామ్మగారు ఉంది కదా,
ఈ బామ్మ కథలు తాతయ్య కథలు నా దగ్గర కావు. పదా పదా, నాకు తెలుసులేరా.
అంత మాట అనకండి. మా బామ్మ దొంగిలిస్తూ ఉంటుంది, అవన్నీ తిరిగి నేను పెట్టేస్తూ ఉంటాను. నా తలరాత అదిగో చూడండి, దొంగిలిస్తుంది చూసారా? అదిగో బామా.
ఏయ్ సైలెన్సు, ఏమిటి సిగ్నల్ ఇస్తున్నావా? ఏ ముసల్దానా, ఎక్కడికి పరుగు? ఆగు ఆగు ఆగు. ఏమిటది? ఏమిటా మూట?
ఒరే నాన్న, ఇలా రారా, రా నాయనా, ఇలా రా.
ఆ నువ్వు గ్లాస్ చేయడం నేను కిటికీలోంచి చూశాలే.
ఏదో కష్టకాలం పేద్దాన్ని కాలు పట్టుకుంటాను రా,
ఆ ఈ హరికథలని నా దగ్గర చాలా. ఒరే శంకరం, ముందు నాన్నాను కేకై.
ఇలా రారా.
ఏమిటి ఏమిటి తోస్తున్నావు?
అయ్యయ్యో, అందరూ ఇలా రండి, నా మనవరాలు చేపట్టుకున్నాడు.
ఎందుకు చేయబట్టుకున్నాను అసలు ఆ సంగతి అడగండి.
చీ, నోరు మూసుకోరా. మగ పెళ్లి వారు ఆడపెళ్లి వారు అందరూ రండి.
ఏమైంది బామ్మ?
పోరా, తంతెత్తు అనుకులా పడతావు.
అయ్యో అయ్యో బాబోయ్, నాన్నారండి.
పిలవరా మీ నాన్నని పిలు, న్యాయం అడుగుతాను.
అమ్మా,
నువ్వు ఉండవయ్యా.
ఏమైంది?
విన్నారా, నా మనవరాలు ముగ్గులు వేస్తుంటేను సిగ్గు లేకుండా వచ్చి చేయి పట్టుకున్నాడు.
ఆ ఇదిగో అలా నేను చేయబట్టుకోలేదు.
మరి ఇంక పట్టుకున్నావురా? చెప్పరా, చెప్పు.
ఏమిటి నువ్వు ముసల్దానా?
ఆగండి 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 అయ్యా, ఆగండి అంటుంటే, ఆగండి ఆగండి ఆగండి, అందరూ ఆగండి అయ్యా.
నాన్నారు అది కాదు, ఒరే పొట్టి వెధవా, నువ్వు నువ్వు ఆగరా.
నోరు మూసుకోండి, నోరు మూసుకోండి, ఎవరు మాట్లాడకూడదు, నోరు మూసుకోండి, ఎవ్వరు మాట్లాడకూడదు, నోరు మూసుకోండి.
ఏమిటి ఏమిటి ఆవిడ ఏమిటి? నువ్వు నోరు మూసుకో.
ఏమైంది?
నా మనవరాలు చేయి పట్టుకున్నాడు.
ఓహో,
వాడెప్పుడు అలాంటి తప్పు చేయడు.
వాణ్ణి అడిగి చూడవయ్యా, నా కళ్ళారా చూశాను.
ఎరా,
శుద్ధ అబద్ధం.
కొట్టానంటేనా?
ఆగండి ఆగండి, నోరు మూసుకోరా.
ఓ ఏమిటి ఏమిటి
చెయ్యి పట్టుకున్నావా?
నీ తాంబూలం పెట్టి కనపడలేదని అన్నావా?
అదంతా నాకు అనవసరం. చెయ్యి పట్టుకున్నావా?
నేను చెప్పేది కాస్త విను.
అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు.
అమ్మో, అవును పట్టుకున్నానండి.
చెయ్యి పట్టుకున్నావా?
అబ్బో ఏమిటి చెప్పేది విను.
నువ్వు నిన్ను చెడపుట్టావు కదరా. వదలండి నన్ను, వీడి సంగతి చూస్తాను.
అది నీ వల్లే, అంతా నీ వల్లే.
వదలండి, వీడి సంగతి చూస్తాను. నిన్ను.
ఇదిగో ముసల్దానా.
సార్ సార్ పోలీసులకు మాత్రం అప్పగించకండి. నేను బిడ్డలు గలవాడిని. మొదటిది ఆడపిల్ల పుట్టిందని ఆశగా మహాలక్ష్మిని పేరు పెట్టాను. వరుసగా ఎనిమిది మంది ఆడపిల్లలు సార్, అష్టలక్ష్ములు సార్. అదేమిటో తెలియదు సార్, పెళ్ళాన్ని ఒక్కసారి ఓరగా చూస్తే చాలు వెంటనే పురుడే. ఎనిమిది మంది కూతుళ్ళ మీద ఒట్టేసి చెప్తున్నాను సార్, నేను దొంగిలించలేదు సార్.
పెళ్ళైందా?
పెళ్లి కాకుండా పిల్లలు ఎలా పుడతారు? Sir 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 sir
మీ గురించి అడగలేదు, మీ అమ్మాయిలకి అయిందా అని.
ఆరుగురికి కాలేదు, ఇద్దరు అమ్మాయిలకి అయింది. మూడో అమ్మాయికి మంచి సంబంధం దొరికింది, అది చెప్పాలని వచ్చాను సార్. మీకు మూడు బాగలేదు, నాకు టైం బాగలేదు.
అది సరే, అమ్మాయి పెళ్ళి ఎలా చేస్తారు?
పురోహితుడిని పెట్టి.
ఆ విషయం కాదు, మీరు జైలుకి వెళ్తే మీ అమ్మాయి పెళ్ళి ఎవరు జరిపిస్తారని.
అయ్యో
దొంగిలించానని ఒప్పుకోండి, పెళ్లి నేను జరిపిస్తాను.
సార్, నేను దొంగిలించలేదు sir.
You may go.
Sir ఓకే
బయటికి తగలడమయ్యా బాబు. భీమ్, రేపటి అపాయింట్మెంట్స్ పొమ్మని చెప్పానా? భీమ్, ఇందులో క్యాష్ ఉంది, జాగ్రత్తగా సేఫ్లో పెట్టు.
సార్, నంబర్ ఏమిటో నాకు చెప్తే నేను నీట్గా భద్రంగా లోపల పెడతా
భీమ్, శివకాశి గారు నంబర్ అడిగినా చెప్పొద్దు.
Yes boss.
Sir. ఈ శివకాశి ఒక విశ్వాసి,
విశ్వాసం అనే మాటకు అర్థం తెలుసా మీకు?
సుమారుగా తెలుసు.
ఖచ్చితంగా తెలీదు. చూపించదా? భీమ్,
Yes boss.
కిటికీ నుంచి బయటికి తూకు. Please jump out of the window.
Okay boss.
ధబేల్.
ఏమిటి సార్ దూకేశాడు?
అవును,
ఏ
నేను యజమానిని, నేనేం చెప్పినా చేస్తాడు.
ఖుషీగా ఉంది. అయ్యా అయ్యి మళ్ళీ దూకమంటారా బాస్?
వద్దు, పైకి రా. చూసారా, ఇదే విశ్వాసం. మీ వల్ల అవుతుందా? ఓకే, ఇంకో వారం టైం ఇస్తున్నాను.
దూకడం ప్రాక్టీస్ చేయడానిక సార్? ఒక సంవత్సరం టైం ఇచ్చినా నేను దూకలేను సార్.
Bloody silly fellow I say. మీరు వెళ్ళొచ్చు.
సార్ ఒకేసారి పర్మనెంట్ గా పోమంటున్నారా
సరే, దొంగిలించానని ఒక్కసారి నిజాన్ని ఒప్పుకోండి, మీ అమ్మాయి పెళ్లి నేను జరిపిస్తాను. Believe me.
Sir? నేను దొంగిలించనే లేదు సార్.
చేసిన తప్పు చేసేసి లేదు లేదని అబద్ధం చెప్తున్నారు చూడు, అదే నేను సహించలేకపోతున్నాను.
అది కాదు సార్.
హలో భీమ్, ఇలాగే వచ్చేసావా?
Yes boss.
Sir ఏమిటి సార్ భలే పైకి వచ్చారు
నా తప్పే, నేనే పైకి రా అన్నాను. భీమ్, ఇతన్ని బయటకు విసిరిపారే.
సార్. సార్ ఇదిగా కాలర్ పట్టుకోదాం. అమ్మో నీయే. అయ్యే భీమసేనా, నేను బరువుగా ఉన్నానా? అవును, ఆ లాకర్ నెంబర్ ఎంత?